అందరం నమస్తే అండి కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్కి సంబంధించి చాలా మందికి చాలా అనుమానాలు ఉన్నాయండి కొంతమంది వైసీపీ నాయకులు కావచ్చు లేదంటే కారుమూరి వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు కావచ్చు మా ఆయన్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు మా ఆయన సుతప్పస అమాయకుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించాడు కాబట్టి అరెస్ట్ చేశారని చెప్పేసి అని కారుమూరి వెంకటరెడ్డి వారి సతీమాని వాళ్ళ భార్య అన్నమాట ఏమైనా మాట్లాడుతుందో ఒకసారి వినిపిస్తా చూడండి పోలీసు పోలీసులు మార్నింగ్ సెవెన్ మధ్యలో వచ్చారు ఒక ఫోర్ మెంబెర్స్ అయితే ఫైవ్ వచ్చారు ఇంటికి కింద ఎంత మంది ఉన్నారో తెలియదు వచ్చేసి జస్ట్ ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పారు స్టార్టింగ్ అయితే తర్వాత లేదు నోటీస్ ఇవ్వడానికి వచ్చామని చెప్పారు మళ్ళా తర్వాత లేదు విచారణ తీసుకొని వెళ్తున్నామని చెప్పారు వచ్చిన తర్వాత నా ఫోను ఆయన ఫోను రెండు ఫోన్లు వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు ఎవరికి ఇన్ఫార్మ్ చేసినా ఇష్యూ చేయొద్దు ఎవరికి ఇన్ఫార్మ్ చేయొద్దు అది మీకే మంచిది కాదు అన్నట్టు చెప్పారు లాస్ట్ కి కొంచెం సేపు వాళ్ళు ఇచ్చిన తర్వాత లాస్ట్ వెళ్ళిపోయేటప్పుడు ఒకటి నా ఫోన్ ఒకటి చేతికి ఇచ్చేసి వెళ్ళారు అండ్ ఆయన ఫోన్ తీసుకొని వెళ్ళారు అది ఏ పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తున్నారు అని నేను అడిగితే తాడిపల్లి పోలీస్ స్టేషన్ కి తీసుకుని వెళ్తున్నాము అక్కడే తాలూకా పోలీస్ స్టేషన్లో లో కంప్లైంట్ ఇచ్చారు చెప్పారు ఎందుకు తీసుకెళ్తున్నావు అరెస్ట్ చేస్తున్నావు అని చెప్పేసి కారణాలు ఏమైనా చెప్పారు మీకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు ఒక సిఐ చనిపోయారు కదా దాని గురించి ఒక టూ డేస్ దాకా మీరు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు దాని గురించి వచ్చాము వేరే

ఈ పరకామణి కేసుకు సంబంధించి ఎస్ఐ సతీష్ కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అనుమాదాస్పద మృతిలో అనుమాదాస్పద స్థితిలో చనిపోయినాడు ఆయన ఆ సందర్భంలో ఆయన చనిపోయిన దాన్ని వక్రీకరిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలో ఆత్మహత్య అని చెప్పేసి అని అందరికంటే ముందే వాళ్ళు తేల్చి చెప్పేశారు ఇమీడియట్గా ఆత్మహత్య ప్రభుత్వ వేధింపులు భోమన కరుణాకర్ రెడ్డి అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టేసి ప్రభుత్వం వేధింపుల వల్ల ఆయన ట్రయల్లోంచి దూకి చనిపోయాడు అని చెప్పేసి నేను డైరెక్ట్గా కళతో చూసినట్టే చెప్పేశాడు దానికి సంబంధించి సేమ్ స్క్రిప్ట్ కారుమూరి వెంకటరెడ్డి కాస్త వెరైటీగా ఆత్మహత్య అని ఒక పక్క నుంచి వాళ్ళ వాదన అయితే ఇంకొక పక్కన ప్రభుత్వం హత్య అని చెప్పేసి ఎలా చెప్పుద్ది అంటే వాడిని చూస్తే మనకు అర్థమైపోద్ది ఆత్మహత్యకి హత్యకి తేడా తెలీదా ఒంటి నిండా గాయాలు కనబడుతున్నాయి మొఖం నిండా గాయాలు కనబడుతున్నాయి వెనక బలమైన ఆయుధంతో నరికేరు అన్న వార్తలు కూడా బయటకు వచ్చినాయి సరే తర్వాత ఆ తేలింది హత్య అని చెప్పేసి క్లారిటీగా తేలింది కుటుంబ సభ్యులు కూడా అదే చెప్పుకొచ్చారు దాన్ని వీడు ప్రభుత్వమే చంపేశారు అంటే ప్రభుత్వమే హత్య చేసింది వీళ్ళే చంపేసి వీళ్ళే డ్రామాలు ఆడుతున్నారని చెప్పేసి డైరెక్ట్గా ఒక పెద్ద వీడియో రిలీజ్ చేసేసాడు అది ఒకసారి వినిపిస్తుంది పోతే ఒక వ్యక్తి చనిపోగానే అది హత్య అని చెప్పి డిసైడ్ చేశారు అంటే ఖచ్చితంగా ఇది ప్రభుత్వ హత్య ఈ పరకామణికి సంబంధించిన దాంట్లో ఎవరైతే సతీష్ కుమార్ ఉన్నాడో సిఐ ఆ సిఐ సతీష్ కుమార్ చనిపోవడానికి కారణం ఈ ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం ఫేజి అతను చనిపోయాడు ఇది కూటమి ప్రభుత్వం చేయించినటువంటి హత్య ఎంతమందిని ఇంకా హత్యలు చేయిస్తారు మీరు మీరే హత్యలు చేయిస్తారు మీరే మీరే కల్తీ మధ్యలో తయారు చేస్తారు మళ్ళీ తీసుకెళ్లి ఉంటా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారి మీద ఏం బతుకులు ఏది చేసిన చెప్పుకునేటటువంటి ఇది కూడా మీకు లేదు ఆయన నిజాలు బయటపడతాయని చంపేశారు నిజాలు ఆల్రెడీ బయట చెప్పున్నాడు కాబట్టి చెప్పాలి ఆ నిజాలు చెప్పడానికి వీలు లేదు అని చెప్పి ఆయన మీద ఒత్తిడి తెచ్చారు మీరు అందరు కలిసి ఈ ఖచ్చితంగా ఉసులు కొట్టుకొని పోతారు ఖచ్చితంగా చెప్తా ఎంత మందిని నమ్ముతారు ఇలా మీరు తప్పుడు గంజాయి కేసులు పెడతారు కేసులు పెడతారు వీళ్ళ నాయకులు వీళ్ళ అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలోనే గట్టా ఆత్మహత్య అని చెప్పేసి ఒకటో బోమన కరుణాకర్ రెడ్డి డైరెక్ట్గా ఏదో దగ్గరుని చూసినట్టు తోసేసినట్టు లేదంటే దూకేసినట్టు ఆత్మహత్య అని చెప్పేసి చిత్రీకరించడం ఈడైతే డైరెక్ట్గా ఇంకా ప్రభుత్వమే చంపేసింది మీరే చంపేశారని చెప్పేసి ఓపెన్గా స్టేట్మెంట్లు ఇచ్చేసారు కేసు విచారణలో భాగంగా ఖచ్చితంగా నోటీసులు ఇచ్చి తీసుకెళ్తారు తీసుకెళ్లకు ఏమి ఉండరు నువ్వు లేఖితనంగా లేఖగా నీ దగ్గర ఆధారాలు ఏమీ లేకుండా గాలి మాటలు మాట్లాడితే ఊరుకుంటారా అండి అసాధ్యమయ్యే పనేనా అంటే ఏది పెడితే అది మాట్లాడుతూ ఉంటారా ఈ సందర్భంలోనే అంటే ఈ ఒక్క పరకామని కేసులో కీలక వ్యక్తి సతీష్ కుమార్ గారి పట్లే కాదు ఎక్కడ ఏది జరిగినా సరే వీడు అడగోలుగా మాట్లాడుతూ ఉంటాడు మనిషిగా ప్రవర్తించడు పశువులా మాట్లాడుతూ ఉంటాడు ఇంట్లో చిన్నపిల్లలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటాడు మరి ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు కదా అవి మీ భార్య గారు చక్కగా మాట్లాడుతున్నారు చక్కగా మా ఆయన సుధపోస అమాయకుడు ఏమీ తెలియదు అని చెప్పి మాట్లాడుతున్నారు కనీసం మీరన్నా చెప్పుకోవాల్సింది ఎవరు అలా మాట్లాడుకుంటారా మీడియాలోని గట్రా డెబ్యూట్లో గట్రా కూర్చొని ఎద్దులాగా ఎదిగేవు ఇంట్లో కూడా మహిళలు ఉన్నాం మేము చాలా నిజ నిజంగా మాట్లాడుతున్నారా కాస్త తగ్గించుకోరని చెప్పేసి నేను రోజు చెప్పే ప్రయత్నం చేయలేదా అరెస్ట్ అవ్వగానే జోగి రమేష్ అయినా ఇంకొకరైనా ఇంకొకరైనా వీళ్ళ మాట్లాడేటప్పుడు కనిపించరు కానీ వీళ్ళు అరెస్ట్ అవ్వగానే మీకు తీసుకొచ్చేస్తారండి నా ఆయన శుద్ధపోసా అని చెప్పేసి మాట్లాడిపించేస్తారు వాళ్ళు మాట్లాడేమో కానీ ఇలా మాట్లాడేస్తారు ఆడి మాట్లాడే మాటలు లేఖతనంగా ఉంటాయి మనం ఎప్పుడో ఒక వీడియో రిలీజ్ చేసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారిని పెద్దిరెడ్డి గారు కొట్టారంట అది నిజమేనంట అని చెప్పేసి ఆడే ఆడి ఆడి ఫ్రస్ట్రేషన్ ఎలా ఉంటుంది అంటే ఆడు బీపీ వచ్చి పోతాడేమో అన్న సందేహాలు కలిగితే ఒక్కొక్క సందర్భంలో ఆడు మాట్లాడే మాటలు వింటూ ఉంటే వీడియోలో ఊగిపోతా ఉంటాడు రెచ్చిపోతా ఉంటాడు ఎందుకు అంతలా రెచ్చిపోతాం నార్మల్గా మాట్లాడచ్చు కదంటే ఏంటంటే పెద్ద పెద్ద కేకలు కేకలహేస్తా ఉంటాడు ఆడి సో ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అంటే ఆధారాలు లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం పైన మనం ఎంత పెద్ద ఆరోపణ చేసినప్పుడు ఖచ్చితంగా మన దగ్గర దానికి సంబంధించిన ఆధారాలు ఉండాలా ఉంటే ఒక పక్కన సతీష్ కుమార్ గారికి సంబంధించిన కుటుంబ సభ్యులు చిన్నాన పెదనాన్న పిల్లల అన్నదమ్ములు వాళ్ళు డైరెక్ట్గా మీడియా ముఖంగా దీని వెనకాతల బోమన కరుణాకర్ రెడ్డి హస్తం ఉందని చెప్పేసి మాకు అనుమానాలు ఉన్నాయని చెప్పేసి అని డైరెక్ట్గా మీడియాతో బహిరంగంగా విమర్శలు చేస్తూ ఉంటే ఈడు వచ్చి దాన్ని ఉల్టాగా ప్రభుత్వం మీదకి తోసేసి మీరే హత్య చేయించి మీరే డ్రామాలు ఆడతారని చెప్పేసి ఒక పెద్ద స్టేట్మెంట్ స్టేట్మెంట్ ఇచ్చేసి మీరు డిబేట్లలో కూర్చొని ప్రతి సందర్భంలో కూడా దాన్ని వక్రీకరిస్తూ మాట్లాడుతుంటే చూస్తూ ఊరుకుంటారా గతంలో కూడా అలాగే చేశారు వివేకానంద రెడ్డి గారి హత్య ఏదైతే ఉందో ఆ సందర్భంలోనూ కూడా సేమ్ అలాగే చేసుకొచ్చారు చంద్రబాబు నాయుడు గారి చేతులకి కత్తిట్టారు మాట్లాడించేసారు సాక్షిలో పెద్ద వార్త రా వేసారు తీరా చూసిన తర్వాత ఆ హత్యమైన కథలు ఎవరు ఉన్నారా అంటే సొంత కుటుంబ సభ్యులే అవినాష్ రెడ్డి అవినాష్ రెడ్డి తండ్రి భాస్కర్ రెడ్డి ఇవాళకి బెయిల్పోయిన బయట ఉన్నారు వాళ్ళు మీరు చేసే విష ప్రచారాలన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట తాడు బంగారం లేకుండా ఏది పడితే మాట్లాడుకుంటా మళ్ళీ మాదా ఎవరైనా ఏదైనా కేసులు పెడితే మళ్ళీ ఏడు చేస్తూ మళ్ళీ ముందు మనకు తెలివి ఉండాలి ఇలాంటి మాటలు మాట్లాడేటప్పుడు కాస్త ఆలోచించుకోవాలి స్క్రిప్ట్ పంపిస్తారు ఉన్నది ఉన్నట్టుగా చదివేస్తా ఇంకెంత పెద్ద ఆరోపణ అయినా సరే మాట్లాడతాడు మాట్లాడతాడాడీ ఏదో ఆడేదో చూసినట్టుగానే మాట్లాడతాడు మరి ఆరోపణ చేసినప్పుడు పోలీసు విచారణలో భాగంగా ఖచ్చితంగా ఈ కేసు ఇంకా విచారణ దశలోనే ఉంది కాబట్టి మరి నీ దగ్గర ఉన్న ఆధారాలు కూడా పోలీసు వారికి ఇవ్వాలి కదా ఇప్పుడు ఎవరైతే మీ భర్తను అరెస్ట్ అయ్యారని చెప్పేసి బయటకు వచ్చి మాట్లాడుతున్నారో కారుమూరి వెంకటరెడ్డి గారి భార్య ఎవరైతే ఉన్నారో ఆవిడికి చెప్పదలుచుకున్నాం కేసు విచారణ దశలో ఉంది కాబట్టి మీ ఆయన ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చాడు కాబట్టి దానికి సంబంధించి మీ ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తారు కదండి సాధారణంగా ఎక్కడైనా జరిగేది అది సాధారణంగా నోటీసులు ఇచ్చామనుకోండి మళ్ళీ ఇది మీడియాకి ఎక్కేసి నాకు నోటీస్ ఇచ్చారు నా పైన కేసు ఇచ్చారు మమ్మల్ని అరెస్ట్ చేయలేరు మమ్మల్ని ఎవడో ఆపలేడు మేము పెద్ద తోపుతురం కానని అని చెప్పేసి అని సోషల్ మీడియా ఇలివేషన్లు ఇస్తాము ఉంటాడు మళ్ళీ లాస్ట్ టైం అలాగే చేశారు లాస్ట్ టైమే వేయాల్సింది అసలు లాస్ట్ టైము కర్నూలు బస్సు ప్రమాదం జరిగినప్పుడు అక్కడ చనిపోయిన వ్యక్తుల పట్ల ఆ కుటుంబాల పట్ల కనీస సానుభూతి లేకుండా వాళ్ళ చావులను కూడా రాజకీయంగా వాడుకొని ప్రభుత్వం పైన కావాలని ప్రభుత్వమే చేసిందని చెప్పేసి ఆరోపణలు చేసినప్పుడు నోటీసులు ఇచ్చారు అప్పుడే తప్పని చేశారు డైరెక్ట్గా అప్పుడే ఎత్తేసి ఉంటే కేసు పెట్టి లోపలేసి ఉంటే నీ దగ్గర ఏం ఆధారాలు పెట్టారా బాబు అని చెప్పేసి అని ఇవాళ ఇడు ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేవాడు కాదు అప్పుడు వదిలేశారు కాబట్టి ఆ పర్వాలేదు వదిలే మనం విని మాట్లాడినా కానీ మన జోలికి రావట్లేదు మనం సేఫ్ మనల్ని ఎవడో ఏమీ చేయలేడు ఇంకా అని అడగోలుగా మాట్లాడితే ఇవాళ అలాగే ఉంటుంది ఇవాళ బాధపడే ఉపయోగమే ఉంది ఏమొద్దు ఏమీ కాదు మహా అయితే రిమాండ్ వేస్తారేమో ఒకవేళ రిమాండ్ అయితే పద్నాలుగు రోజులు ఇరవై రోజులు లేదంటే ఒక నెల ఉండొచ్చేమో మహా అయితే కనుక అదృష్టం బాగుంటే బెయిల్ బెయిల్ మీద బయటికి రావచ్చు లేకపోతే ఒక నెల రెండు నెలలో టైం కొట్టి ఖచ్చితంగా బెయిల్ మీద అయితే బయటకు వస్తాడు రాకుండా అయితే ఉండడు ఈసారి మనిషిలా మాట్లాడతాడు మార్పు వచ్చింది మంచిదే మార్పు మంచిదే ఈసారి కాస్త ఆచితూచి మాట్లాడతాడు ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి ఎంత మేరకు మాట్లాడాలి ఎంత మేరకు మాట్లాడితే బాగుంటుంది అనేది కాస్త ఒలి దగ్గర పెట్టుకుని మాట్లాడతాడు మీరేమీ ఫీల్ అయిపోయి అరెస్ట్ చేసార అరెస్ట్ చేశారని చెప్పేసాను లేకపోతే అన్యాయంగానో ఇంకొకటనో ఇలాంటి పెద్ద పెద్ద డైలాగులు వాడొద్దండి మీ భర్త అంతకంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు అలా మాట్లాడాడు కాబట్టి ఇవాళ ఎక్కడి వరకు తెచ్చుకున్నాడు సాధారణంగా అందరూ మాట్లాడతారు కానీ మీ కొద్దిగా ఎక్కువగా మాట్లాడతాడు అంతే తేడా ఇది కాస్త మీ భర్తకి తగ్గించుకోమని చెప్పండి